Thirty first dirty first కాకుండా చూసుకోవాలంటున్నారు పోలీసులు. చుక్కేసి రోడ్లపై తిరుగుతామంటే అసలు ఒప్పుకునేదే లేదంటున్నారు. సెలబ్రేషన్స్ సంతోషంగా జరుపుకోవాలని రోడ్లపైకి వచ్చి న్యూసెన్స్ చేయొద్దని మందుబాబులను పోలీస్ శాఖ హెచ్చరించింది. హైదరాబాద్ నగరంలోని మూడు కమిషనరేట్ల పరిధిలో పోలీసులు ఆంక్షలు విధించారు. మరోవైపు డ్రగ్స్ వినియోగించకుండా ఫోకస్ పెట్టిన పోలీసులు పలు పబ్లు, బార్లలో ముమ్మర తనిఖీలు నిర్వహిస్తున్నారు. నార్కోటిక్, ఎక్సైజ్, మాదాపూర్ పోలీసులు పలు బార్లలో తనిఖీలు జరిపారు. మరోవైపు న్యూ ఇయర్ వేడుకలకు సంబంధించి మూడు కమిషనరేట్ల పరిధిలో పోలీసులు కఠిన నిబంధనలు అమలు చేశారు. పబ్లు, బార్ల ఈవెంట్లకు సంబంధించి అనుమతి ఉన్నవారు మాత్రమే న్యూ ఇయర్ వేడుకలు నిర్వహించాలని పోలీసులు తెలిపారు. జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ పరిధిలో సుమారు ముప్పై నాలుగు పబ్స్ ఉంటే అందులో నాలుగు పబ్లకు సంబంధించి ఈసారి నూతన సంవత్సర వేడుకల నిర్వహణకు అనుమతులు నిరాకరించారు. గత ఏడాదిలో చోటు చేసుకున్న పరిణామాలు, కస్టమర్ల పట్ల వ్యవహరించిన అంశాలను దృష్టిలో పెట్టుకుని ఈసారి నాలుగు పబ్లకు అనుమతి నిరాకరించినట్లు తెలుస్తోంది. థర్టీ ఫస్ట్ సందర్భంగా వైన్స్ కూడా రాత్రి పన్నెండు గంటల వరకు తెరిచి ఉంచుకోవచ్చు. ప్రతి ఏడాది నూతన సంవత్సర వేడుకల సందర్భంగా రాత్రి పన్నెండు గంటల తర్వాత కూడా బార్లు నడుపుకునే అవకాశం ఇస్తోంది ప్రభుత్వం. అయితే ఒంటి గంటకు మాత్రం క్లోజ్ చేయాల్సి ఉంటుంది. న్యూసెన్స్ లేకుండా పరిమితికి లోబడి మాత్రమే కస్టమర్లను పిలిపించుకోవాలని పోలీస్ శాఖ సూచించింది. న్యూసెన్స్ క్రియేట్ చేస్తే మాత్రం నిర్వాహకులదే బాధ్యత అని పోలీసులు తేల్చి చెప్పారు. హైదరాబాద్ నగరంలోని మూడు కమిషనరేట్ల పరిధిలో ఈవెంట్స్ జరగబోతున్నాయని పోలీసులు తెలిపారు. థర్టీ ఫస్ట్ సెలబ్రేషన్స్ కి సంబంధించి పోలీసులు అయితే స్పెషల్ గైడ్ లైన్స్ రిలీజ్ చేసినట్టుగా తెలుస్తోంది. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ మనకు అందిస్తారు. కిరణ్,
నూతన సంవత్సర వేడుకలకు సంబంధించి ఈసారి పోలీసులు కఠిన ఆంక్షలు అమలు చేసినట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. మూడు కమిషనరేట్ల పరిధికి సంబంధించి కూడా ఈసారి నూతన సంవత్సర వేడుకలకు సంబంధించి కూడా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకుంటేందుకు పకడ్బందీగా ఏర్పాటు చేసినట్టు చెప్పుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈవెంట్లకు సంబంధించి కూడా డ్రగ్స్ వినియోగం మీద సంబంధించి చాలా ఫోకస్ పెట్టింది. ఇక దీంతో పాటు ప్రతి ఈవెంట్కి సంబంధించి కూడా పోలీసులు పర్మిషన్ తీసుకుంటేనే అనుమతి ఉంటుంది. అలాంటి సంబంధించిన ఈవెంట్స్ ఏవైతే ఉంటే వాటికి సంబంధించి కూడా కొన్ని గైడ్లైన్స్ ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఫార్టీ డిజబుల్ సౌండ్ సంబంధించిన ఉండాలి. పార్కింగ్ తో పాటు ఈవెంట్ కి ఎంతమందిని కస్టమర్లను ఇన్వైట్ చేస్తున్నారో అందుకు సంబంధించిన పూర్తి వివరాలను కూడా ఇప్పటికే పొందుపరిచింది. ఇక ఈ ఈ నూతన సంవత్సర ఈవెంట్లకు సంబంధించి కూడా ఈసారి ఆ పదిహేను ఈ నెల పదిహేను వరకు కూడా వాటికి పర్మిషన్ ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే మనం చూసుకోవచ్చు మూడు కమిషనరేట్ల పరిధికి సంబంధించి కూడా ఇప్పటికే దశల వారీగా పబ్బులు, రెస్టారెంట్లు, రిసార్ట్స్ లో కూడా ఆకస్మిక తనిఖీలు చేసింది. వీటితో పాటు ఎక్కడైతే ఈవెంట్స్ జరుగుతాయి ఈవెంట్స్ సంబంధించి కూడా సీసీటీవీ పర్యవేక్షణ ఏర్పాటు చేసుకునే పరిస్థితి ఏర్పాటుగా ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక వీటితో పాటు కూడా ఆ బార్లు ఆ బార్లు కూడా కొంత సమయాన్ని పెంచింది. ఒంటి గంట వరకు ఇటు ఆ నూతన సంవత్సర వేడుకలు ముగించే విధంగా ఏర్పాటు చేసింది. ఇక బహిరంగ ప్రదేశాలలో పది తర్వాత కూడా లౌడ్ స్పీకర్ ను అలో చేసిన పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి పూర్తి స్థాయిలో గత ఏడాది చోటు చేసుకున్న పరిణామాల నేపథ్యంలో ఈసారి నూతన సంవత్సర వేడుకలు ప్రశాంత వాతావరణం సాగించేందుకు ఏర్పాటు చేయబోతుంది. ఇక ఒంటి గంట తర్వాత కూడా ఈసారి ఇటు పోలీసులు ప్రత్యేకంగా డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించబోతున్నారు. ఇక ఎవరైతే మద్యం తాగి వాహనాలు నడుపుతారో వారికి సంబంధించి కూడా పదివేల జరిమానాతో పాటు ఆరు నెలల జైలు శిక్ష విధించే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక రౌండ్ క్లాక్ ఈసారి మూడు కమిషనరేట్ల పరిధికి సంబంధించి కూడా చాలా పకడ్బందీగా ఏర్పాటు చేసిన ఒకవైపు లాండర్ పోలీసులు ప్రత్యేక ఏర్పాటు చేశారు.
కిరణ్
వీటితో పాటు ఎక్సైజ్ తో పాటు టీఎస్ నాప్ కూడా ప్రత్యేకంగా నూతన సంవత్సర వేడుక సంబంధించి కూడా కొంత దృష్టి సారించినట్టుగా మనం చెప్పుకోవాల్సి
కిరణ్ అయితే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అనగానే అంటే మద్యం ఏరులా ఎలా పారుతుందో డ్రగ్స్ కూడా చాప కింద నీరులా అదే రకంగా వినియోగం ఉంటున్నది. డ్రగ్స్ లేనిదే ఇలాంటి పార్టీలు లేవు అన్నట్టుగా మారిపోయినటువంటి ఈ పరిస్థితుల్లో వాటిని కట్టడి చేసేందుకు పోలీసులు ఎలాంటి ప్రణాళికలు రచించారు? పబ్స్ పైన ఒక ఐ పెట్టి ఉంచేటువంటి అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి?
ఖచ్చితంగా, ఎందుకంటే గత గడిచిన కొద్ది రోజులుగా హైదరాబాద్ నగరంలోని పబ్బుల పబ్బులకు సంబంధించి కూడా చాలా ఫోకస్ పెట్టినట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా పబ్స్ కు సంబంధించి కూడా డ్రగ్స్ వినియోగం జరిగే అవకాశం ఉందంటే ఇప్పటికే కొంత సమాచారం వచ్చిన నేపథ్యంలో కూడా ఇటు నార్కోటిక్ బ్యూరో, ఎక్సైజ్ అధికారులు కూడా స్థానిక పోలీసుల సహాయంతో కూడా ప్రత్యేక తనిఖీలు చేస్తున్నారు. గత కొద్ది రోజులుగా వీకెండ్ సమయంలో ఎలాంటి తనిఖీలు చేశారు, ఈసారి ఈవెంట్స్ లో కూడా ప్రత్యేకంగా తనిఖీలు చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. పూర్తి స్థాయిలో కూడా చాలా పకడ్బందీగా డ్రగ్స్ నివారించేందుకు, డ్రగ్స్ వినియోగం చేయకుండా ఉండేందుకు ఇటు నార్కోటిక్ బ్యూరో, ఇటు ఎక్సైజ్ అధికారులు కూడా ప్రత్యేకంగా తనిఖీలు చేయబోతున్నారు.
రైట్ కిరణ్.